ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనము. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం వాక్యం ఇలా ఉంది: నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్యకుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు చాలామంది ఇలా అనుకుంటారు, నేను దేవునికి దూరమైపోయాను, నేను చాలా పాపాలు చేశాను, దేవుడు నన్ను అంగీకరించడు, నేను నశించిన వాడిని అని. కానీ ఈరోజు వాక్యం చెప్తుంది, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అని. అంటే నువ్వు దేవుణ్ణి వెతకకపోయినా దేవుడు నిన్ను వెతుకుతున్నాడు. నువ్వు దారి తప్పినా దేవుడు నిన్ను వెనక్కి తీసుకురావడానికి వచ్చాడు. ఈ వాక్యంలో మూడు గొప్ప సత్యాలున్నాయి. మొదటిగా నశించినది. నశించడం అంటే దారి తప్పడం, పాపంలో పడిపోవడం, ఆశ కోల్పోవడం, దేవునికి దూరం అవ్వడం. ఈరోజు కొందరు బయటకు బాగానే కనిపిస్తారు, కానీ లోపల నశించున్నారు. సంబంధాలు విరిగిపోయి మనశ్శాంతి పోయింది, ఆనందం లేదు. దేవుడు ఈ స్థితిని చూస్తున్నాడు. రెండోదిగా వెతికి అని. ఇది చాలా గొప్ప పదం. యేసయ్య నీ కోసం ఎదురు చూడడం లేదు, ఆయన వెతకడానికి వచ్చాడు. ఒక గొర్రె పోయినప్పుడు గొర్రెల కాపరి ఏం చేస్తాడు? తొంభై తొమ్మిది గొర్రెలను పక్కకు వదిలేసి ఆ ఒక్కదాన్ని వెతుకుతాడు. అదే యేసయ్య హృదయం. నీవు దారి తప్పినా ఆయన నిన్ను వెతుకుతున్నాడు. మూడోదిగా రక్షించుటకు వచ్చెను అని. యేసయ్య తీర్పు తీర్చడానికి రాలేదు, యేసయ్య రక్షించడానికి వచ్చాడు. ఆయన శిక్షించడానికి కాదు, ఆయన కాపాడడానికి వచ్చాడు. సిలువ ఎందుకు? మన రక్షణ కోసమే. ఈ వాక్యము జక్కయ్య సందర్భంలో చెప్పబడింది. జక్కయ్య ఎవరంటే పన్ను వసూలు చేసేవాడు. అతన్ని ప్రజలు ద్వేషించేవారు, మోసగాడని అతనికి పేరు పెట్టారు. ఆ కాలంలో పన్ను వసూలు చేసేవారు రోమా ప్రభుత్వానికి పనిచేసేవారు. వారు తమ ప్రజల దగ్గర నుంచి ఎక్కువగా డబ్బులు వసూలు చేసి కొంత ప్రభుత్వానికి ఇచ్చి కొంత తమ జేబులో పెట్టుకునేవారు. అందుకే ప్రజలు వారిని ద్వేషించేవారు, ద్రోహి అని పిలిచేవారు, పాపిలాగా చూసేవారు, మోసగాడని భావించేవారు. జక్కయ్య దగ్గర డబ్బుంది కానీ గౌరవం లేదు, సంపదుంది కానీ శాంతి లేదు, ఇల్లుంది కానీ ఆనందం లేదు. సమాజం అతన్ని ఒక్క మాటలో చెప్పింది, నశించినవాడు అని. ఒకరోజు యేసయ్య అతని పట్టణానికి వచ్చాడు. జక్కయ్య గురించి బైబిల్ ఏం చెప్తుందంటే అతడు యేసును చూడాలనుకున్నాడు అని. ఎందుకంటే బహుశా అతడు యేసును గూర్చి విన్నాడేమో, కుష్ఠరోగులను స్వస్థపరుస్తాడని, పాపులను క్షమిస్తాడని, ప్రేమతో మాట్లాడతాడని. అతడి హృదయంలో ఒక కోరిక వచ్చింది, ఒక్కసారైనా ఆయనను చూడాలి అని. కానీ ఒక సమస్య ఉంది. జక్కయ్య పొట్టిగా ఉన్నాడు, జనసమూహం ఎక్కువగా ఉంది. అప్పుడు అతడు ఏం చేశాడంటే అతడు ఒక పెద్ద చెట్టెక్కి కూర్చున్నాడు. ఒకటి గమనించండి, ఒక ధనవంతుడు, ఒక అధికారిగా ఉన్న వ్యక్తి ప్రజల ముందు చెట్టు ఎక్కడం అంటే అవమానం. కానీ అతడు పట్టించుకోలేదు, ఎందుకంటే అతనికి యేసయ్య అవసరం. యేసయ్య ఆ చోటుకు వచ్చాడు. జనమందరూ యేసయ్యనే చూస్తున్నారు, కానీ యేసయ్య మాత్రం ఎవరిని చూస్తాడో తెలుసా? చెట్టు మీదున్న కూర్చున్న జక్కయ్యని. యేసయ్య అతని పేరు పెట్టి పిలిచాడు, జక్కయ్య దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని అన్నాడు. జక్కయ్య ఆశ్చర్యపోయాడు, ఆయనకు నా పేరెలా తెలుసు? అలాగే అందరూ నన్ను ద్వేషిస్తారు, ఈయన ఏందో నా ఇంటికి రావాలనుకుంటున్నాడు అని. ప్రజలు మాత్రం గుసగుసలాడాడు, ఇతడు పాపి ఇంటికి వెళ్తున్నాడు అని. కానీ యేసయ్యకు అది సమస్య కాదు, ఎందుకంటే యేసయ్య తీర్పు తీర్చడానికి రాలేదు, రక్షించడానికి వచ్చాడు. యేసయ్య అతని ఇంటి సమీపానికి రాగానే జక్కయ్య హృదయం మారిపోయింది. ఎవరూ అతన్ని బలవంతం చేయలేదు, ఎవరూ అతన్ని బెదిరించలేదు. కేవలం యేసయ్య ప్రేమ చాలు. అతడు నిలబడి ఇలా అన్నాడు, నా ఆస్తిలో సగం పేదలకిస్తాను, ఎవరినైనా మోసం చేసి ఉంటే నాలుగు రెట్లు తిరిగిస్తాను అని. ఇది బలవంతపు మార్పు కాదు, ఇది హృదయ మార్పు. నిన్నటి దాకా డబ్బు అతనికి దేవుడు, కానీ ఇప్పుడు యేసయ్య అతనికి ప్రభు. అప్పుడు యేసయ్య ప్రకటించాడు, ఈ ఇంటికి రక్షణ వచ్చెను. ఎందుకంటే ఒక నశించిన వాడు ఇప్పుడు కనుగొనబడ్డాడు, ఒక పాపి ఇప్పుడు క్షమింపబడ్డాడు, ఒక దారి తప్పినవాడు ఇప్పుడు రక్షింపబడ్డాడు అని. అప్పుడు యేసయ్య గొప్ప సత్యం చెప్పాడు. అదేంటంటే, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అని. ఈరోజు నువ్వు జక్కయ్యలా అనిపించవచ్చు, బయటకు నవ్వుతూ లోపల ఖాళీగా, డబ్బున్న శాంతి లేకుండా, పేరున్న ఆనందం లేకుండా ఉండొచ్చు. దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నాకు నీ పేరు తెలుసు, నేను నిన్ను వెతుకుతున్నాను, నేను నీ ఇంటికి రావాలనుకుంటున్నాను అని. నువ్వు చెట్టు మీద కూర్చోకూడదు, దిగివచ్చి ఆయనను స్వీకరించాలి. జక్కయ్య మారినట్లే నీ జీవితం కూడా మారుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఇలా అనుకుంటూ ఉండొచ్చు, నేను చాలా దూరం వచ్చాను, నా జీవితం పాడైపోయింది, నాకు మార్పు సాధ్యం కాదు అని. కానీ దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను వెతుకుతున్నాను, నేను నిన్ను వదలలేదు, నేను నిన్ను రక్షించగలను అని. నువ్వు ఎంత దూరం వెళ్ళినా దేవుడు అంతకంటే దగ్గరగా వస్తాడు. నువ్వు ఎంత పాపం చేసినా దేవుని కృప అంతకంటే గొప్పది. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మనం దారి తప్పితే తిరిగి రావాలి. మనం పాపంలో ఉంటే పశ్చాత్తాపంతో మారాలి. మనం దేవుని స్వరం విన్నప్పుడు స్పందించాలి. జక్కయ్య చెట్టు మీద కూర్చోలేదు, అతడు దిగి వచ్చాడు. దేవుడి పిలుపు విన్నప్పుడు మనం కూడా స్పందించాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నశించిన మమ్మల్ని వెతికిన నీ ప్రేమకు కృతజ్ఞతలు. మేము దారి తప్పిన గొర్రెలము, మేము పాపంలో పడిపోయిన వారము, కానీ నీవు మమ్మల్ని వెతికి వచ్చావు. ఈరోజు నిన్ను వదిలి దూరమైన ప్రతి ఒక్కరిని నీ ప్రేమతో తిరిగి తీసుకురా ప్రభువా. పాప బంధనంలో ఉన్న మమ్మల్ని అందరినీ క్షమించుము. నిరాశలున్న వారిని రక్షణ దయచేయము ప్రభువా. జక్కయ్యని మార్చినట్లే మా జీవితాలను మార్చండి ప్రభువా. నీ రక్షణ మా ఇళ్లలో ప్రవేశించును గాక అని ప్రార్థిస్తూ యేసుక్రీస్తునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.